కీర్తి, మనం ఇలా మంచిగా చిక్కుడుగా టమాటా కూర వండుకున్నాం, ఎవ్వరు ఆడిపించుకోవద్దు.
సరే పూజ, సరే.
కీర్తి, నేను టమాటాలు గిట్లా పోతా, అంతవరకు నువ్వు అన్నం వండు.
సరే.
అన్నం అవుతుందా? జల్దీ అయ్యి, సరేనా?
నువ్వైతే కూరగాయలు పోయి అన్నం అయితే అవుతుంది కానీ.
కొత్తున్నా కొత్తున్నా. కొత్తవని నేను ఓ రబ్బ యాసకుడి ఆ కూర వండుతి, ఓ రబ్బ యాసకుడి ఆ కూర వండుతి. నువ్వు రాలేవని నేను ఓ రబ్బ యాసకుడి ఆ కూర తింటిని, ఓ రబ్బ యాసకుడి ఆ కూర తింటిని.
నేను అన్నమంటేయుడు, నేను అన్నమంటేయుడు, అన్నం తినకపోతే నేను అన్నమంతా తింటేయుడు. జంకుల కడి జాడిమిటాయా, ఓ జంకుల కడి జాడిమిటాయా.
పానకాడికి సాలుగాని అన్నమైతే జల్ది వండు, మళ్ళా పిల్లగాళ్ళు వస్తే మొత్తం అంగడంగడి చేస్తారు.
నా అన్నం అయితే అవుతుంది కానీ నువ్వు ఫస్ట్ కూరగాయలు కోసి పొయ్యి మీద.
ఆ కొత్తునతి.
అరే సతీష్ గారు వాళ్ళు లేరేంద్ర, ఆడుకుందామంటే ఇద్దరం ఉన్నాం.
ఇలా శివరాత్రి కానీ అందరు పోరగాళ్ళు అందరు జాతరలో పోతారు.
మరి ఆ పూజ కీర్తన ఇట్లా ఆలోచన ఆడదామన్నా కానీ అనిపించలేరు.
అలుగా గల్లీలల్లా ఇది కూరబు ఆటలు ఆడుకుంటుర్రు.
పోదాం పా మరి, పా.
పా మరి పోదాం.
ఆలోచన ఆడుకుందాం.
పూజ, కురబు ఆట ఆడుతుర్రా?
ఏ కాదు కాదు, గొటిలాట ఆడుకుంటున్నాం, కనబడతలే.
పరస్కం ఆడుతున్నావు నాతో బాగా. అయితే కానీ మీరు ఏం పని మీద వచ్చిర్రు వీడికి?
అబ్బా మాకు టైం పాస్ అవుతలే, మమ్మల్ని ఆడిపించుకుంటారా మీరు? కూరబో ఆట ఆడుకుంటారుగా.
మేమేదో కురపు ఆట ఆడుకుంటున్నాం, మీరు ఈడ వద్దు, మొత్తం అంగడంగడి చేస్తారు, పోరు నుంచి.
గంతేనా?
గంతేనా పూజ?
గంతే, పో పో.
సరే, మీ సంగతి చూసుకుంటాం.
చూసుకుంటాం, చూసుకుంటాం,
చూసుకున్న కాడికి చాలు కానీ పో పో.
చూసుకుంటాం. అరే ఆ పోరాలు ఏదంటే ఆడిపించుకున్నాము, ఇప్పుడు ఆడిపించుకోమంటే ఎందుకు వద్దంటుర్రాలు?
మనల్ని ఆడిపించుకోకపోతే ఏమైతుంది?
మనం కూడా పావులాట ఆడుకుందామా రా మరి?
మన దగ్గర పావులు ఎక్కడి?
అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా. మొన్న మనం జాతరకు పోయినాం కదా, ఆడ మాస్కులు కొనుక్కున్నాం, అవి తీసుకుపోయి అలా భయపెట్టించి ఆ పావులతో మనం ఆడుకుందాం.
ఓకే.
వస్తుంది ఐడియా.
అరే సతీ, ఈ మాస్కులు మంచిగా ఉన్నాయిరా.
మంచిగున్నాయి, పోయి మంచిగా భయపడి బొమ్మలని గుంజుకొని వద్దాం.
పోరి, ఏమో సౌండ్ వస్తుంది.
ఏం లేదు పూజ, నువ్వైతే గాని ఆకలి అవుతుంది.
పోరి, ఈసారి భయంకరం వస్తుంది, నేనేం పోతా.
ఏ బర్రెలు వస్తున్నాయి, నువ్వైతే గాని.
పోరి, దెయ్యాలే ఊరికి.
అరే మంచిగా వేరురా, మనం కూర్చొని పావులాట ఆడుకుందాం, కూర్చో.
అమ్మయ్యా, ఆ పోరాలు పోయికిర్రా, మనం తీసుకుని ఆడదాం.
అమ్మ ఇక మంచిగా మనం ఆడుకుందాం.
పాటు పాటు.
మమ్మల్ని ఆడిపించుకోరు పోరగాళ్ళంటే ఆడిపించుకోలేదు. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ సంగతి అయింది. అమ్మయ్య
అన్నం అన్నం ఇక అన్నం శంషే ఇక
అన్నం చేయించింది నాకు.
అయితే నేను ఎంత నీళ్ళు పోతా. అబ్బా సగం వండిండ్రా, ఇక తిందాం.
అవునే, నా అన్నం కూడా సగం వండింది, ఇక వండుకొని తినుడే.
తినుడే
ఉడికింది ఇక నా అన్నం. ఏ పోరి, మనం వండుకున్నది దయ్యాలు తింటున్నాయా చూద్దాం దాయే.
అబ్బో, నాకు భయం అవుతుంది.
నేనున్నగా ఏం భయం కాద్దా.
మరి పా. అమ్మా, పూరి వీళ్ళు దెయ్యాలు కాదే, సతీష్ చింటూ మంచిగా మనం వండిందంతా వండుకొని తింటురు మంచిగా.
అబ్బా వాసన కమ్మ వస్తుంది.
మస్తుందిరా, మంచిగా తినుడే.
ఇక కుమ్ముడే, ఇక మంచిగా వండుకొని తిందాం.
ఆ పిల్లలు మంచిగా వేర్రు.
ఆకు, వీళ్ళ సంగతి చెప్తా.
అమ్మ పూజ, వాళ్ళ నెత్తెంటకలు వాళ్ళ బూరు వీకుదాం దాయే.
పావే.
అబ్బా కమ్మ ఉంది ఇవాళ కుమ్ముడే.
పోరా, అందుకోవే అందుకోవే.
అమ్మా
అమ్మా, మంచిగా మాస్కులు పెట్టుకొని ఆడుకుంటురా మా పాలతోటి?
మీరు మంచిగా.
ఆడతారా మా పాలతోటి? మా పాలతోటి ఆడతారా మీరు? మా పాలతోటి ఆడతారా దొంగలు?